Hi, good afternoon sirs and madams. ఈరోజు తిథి భోజనం చాలా చక్కగా ప్రతి పాఠశాలలో చేశారనుకుంటున్నాను. ప్రైమరీ పాఠశాల నుంచి అప్పర్ ప్రైమరీ, హై స్కూలు, ప్రతి కేజీబీవీ, గురుకులాలు, ట్రైబల్ ప్రతి పాఠశాల చేసింటారు. అయితే మనం ఫొటోస్ ఎక్కడ అప్లోడ్ చేయాలనుకుంటే చాలా సందిగ్ధంలో ఉంటాము. ఆల్రెడీ మీకు తెలుసు, నిన్న దినము చాలామంది రిజిస్ట్రేషన్ చేసినాము. ఇప్పుడు వచ్చేసి ఐఎంఎంఎస్ యాప్ ఉంటుంది. ఐఎంఎంఎస్ యాప్ని మనము డౌన్లోడ్ చేసుకొని మీకు యూజర్ నేమ్ తెలుసు, పాస్వర్డ్ తెలుసు. తర్వాత లాగిన్ అని ప్రెస్ చేయాలి. ఈ విధంగా వస్తుంది. ఇక్కడ పిఎం పోషన్ ఉంది, టిఎంఎఫ్ ఉంది, మిడ్ డే మీల్స్ ఉంది కదండి, దీన్ని టచ్ చేయాలి. ఇక్కడ HM services, close tickets, ATR reports, AI module, general photo capture, దీన్ని టచ్ చేయాలి. ఇక్కడ జనరల్ ఫోటో క్యాప్చర్ దగ్గర ఈవెంట్ ఉంది కదండి, దాన్ని టచ్ చేస్తే మనకి ఈ విధంగా 144 free number board, Independence Day menu board, new menu painting, others, Poshan Abhiyan ఇక్కడ ఉందండి. సుబుద్దిన్ భోజన్, దీన్ని టచ్ చేయాలి. ఎప్పుడు పెట్టినాము డేట్ ఇక్కడ టచ్ చేస్తే ఈ విధంగా వస్తుంది. ఈరోజు కాబట్టి డేట్ అదే ఉంది. ఇక్కడ ఓకే కొడితే పడుతుంది. ఇక్కడ ఫొటోస్ అడుగుతుంది. ఈ ఫొటోస్ ప్లస్ గుర్తుంది కదండి, ప్లస్ గుర్తుని టచ్ చేసేస్తే ఫోటో అడుగుతుంది. మనం మిడ్ డే మీల్స్ ఫోటోలు ఆల్రెడీగా చూడండి, ఈ విధంగా గ్యాలరీ నుంచి ఆల్రెడీ కావాలంటే గ్యాలరీ నుంచి తీసుకోవచ్చు. తీసి పెట్టుకోవడం కాబట్టి గ్యాలరీ టచ్ చేస్తే గ్యాలరీ ఫొటోస్ అడుగుతుంది. జస్ట్ అటాచ్ చేసేసి కింద సబ్మిట్ కొడితే అయిపోతుంది. ఇది మీరు ప్రతి ఒక్క పాఠశాల హెడ్ మాస్టర్లో చేయవలసినటువంటి ఈరోజు పని. ఈరోజు చేసేయాలి ఇప్పుడే. జస్ట్ నాకు తెలిసి ఇది 2 నిమిషాలు మాత్రమే పడుతుంది. ఇది త్వరగా చేస్తారని కోరుకుంటున్నా. ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, కామెంట్ చేయండి. Thank you sir, madam అందరికీ.